తాళ్ళపాక స్వామీజీకి, అన్నమయ్య వారసులు శ్రీమాన్ తాళ్ళపాక స్వామికి, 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 12వ తరం శ్రీమాన్ తాళ్ళపాక స్వామికి,
తాళ్ళపాక స్వామీజీ వారికి,
అన్నమయ్య వారసులకు, అన్నమయ్య వారసులకు శ్రీమాన్ తాళ్ళపాక స్వామికి, స్వామికి, తాళ్ళపాక స్వామికి, తాళ్ళపాక అన్నమయ్య వారసులకు, అన్నమయ్య వారసులకు, 12వ తరం వారసుల వారికి.
మొత్తానికి స్వామి కడపకు రండి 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 అన్నారు. మా తాకి కట్టేశారా? కడుతూ ఉన్నారు. అన్నమాచార్య తాళ్ళపాక గ్రామంలో జన్మించినారు కాబట్టి, ఈ జిల్లా వాస్తవ్యులు మనమందరం కాబట్టి, ఆయన పరంపరలో కొనసాగేటువంటి ఆయన నేర్పించినటువంటి జ్ఞాన సంకీర్తనలు కానీ, భజన సంకీర్తనలు కానీ, భక్తి సంకీర్తనలు కానీ, ఇతరత్ర ఏదైనా కోలాటం అయింది అంటే అన్నమయ్య కీర్తనకే మొట్టమొదటిగా వేస్తాం. ఇక భక్తి భాగం ఏదైనా పాట పాడండి అయ్యా అంటే అన్నమయ్య కీర్తనే పాడుతూ ఉంటాం. వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రుడైనటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవర్రా అంటే అన్నమాచార్య.
వారు మన జిల్లాలో పుట్టి మన జిల్లాకి గొప్ప పేరు తీసుకొని వచ్చేట అన్నమాచార్యులు. ఆయన మనం గుర్తుపెట్టుకోవాలిరా అంటే మొట్టమొదటిగా ఏమిరా అంటే ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిరా అంటే జ్ఞాన సంపద. ఏదో శ్రవణారవిందంగా కీర్తనలు, సినిమా పాటలు రాసినటువంటి సంకీర్తనల్లో దాని భావం ఏంటి, తాత్పర్యం ఏంటి, రహస్యం ఏంటి, నిగూఢ అర్థాలేంటి, భగవంతుడు ఎప్పుడు కూర్చుంటాడు, ఎప్పుడు లేస్తాడు, ఎప్పుడు తిరుగుతాడు, ఎప్పుడు ఆహారాన్ని భుజిస్తాడు, ఎప్పుడు తాయారులతో మాట్లాడతాడు అన్న విధంగా అన్నమాచార్యులు మాటల్లో కాకుండా చేతల్లో కాకుండా సంకీర్తన రూపంలో రచించినటువంటి వ్యక్తి అన్నమాచార్యులు. తొలి తెలుగు వాగ్గేయకారుడు, పదకవిత పితామహుడు తాళ్ళపాక అన్నమాచార్యులు. ఆయన పుట్టిన గడ్డపై పుట్టినటువంటి మనమందరూ ధన్యులమే. మనమందరూ ధన్యులమే. ఆ జ్ఞాన సంపద మనకు స్వతహాగా స్వామి కైంకర్యం చేస్తే కొంత వస్తుంది, పుస్తకాలు చదివితే కొంత వస్తుంది, పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకుంటే కొంత వస్తుంది. ఆ గడ్డపై పుట్టినాం కాబట్టి, ఆయన నడయాడిన స్థలం కాబట్టి, కడప అని ఆనాటి కాలంలో చెప్పుకునేటువంటి వ్యక్తి కాబట్టి, ఆ గడ్డపై మనం పుట్టాం కాబట్టి మనమందరూ జ్ఞాన సంపద అంత తొందరగా రాదు. అన్నమాచార్యులు 32,000 సంకీర్తనలు రచించినారంటే ఎలా రచించినారు? ఇతిహాసాలు, పురాణాలు, రామాయణం, భారతం, భాగవతం, ప్రబంధాలు, ద్రవిడం, భగవద్గీత ఇవన్నీ చదివి పుస్తకాల్లో ఆయన కీర్తనలు రాశాడా? లేకపోతే భగవంతుణ్ణి తిరువడి అంటే పాదాలు, తిరువడి నుంచి అణువు అణువు వర్ణించి శిరము దాకా వర్ణించి కీర్తనలు రాశాడా? లేక ప్రకృతిలో ఉండే దృశ్యాలన్నీ చూసి సంకీర్తన రాశాడా అన్న విధంగా ఉంటుంది వారు రచించిన సంకీర్తన భావాలన్నీ. మృదుల శ్రవణారవిందంగా పాటలు బాగున్నాయి, అన్నమయ్య కీర్తన అంటారా ఇది, ఆహా చాలా బాగుంది, రాగం బాగుంది వింటున్నారే కానీ దాని భావం ఏంటి, ఎందుకు రాశాడు, ఎలా రాశాడు, దాని తాత్పర్యం ఏంటి అని గాన వారి అర్థాల్లో గాన మనం తెలుసుకుంటే ఇంతేనా జీవితం, ఇంతేనా పుణ్యం అంటే ఇంతేనా, పాపం అంటే ఇంతేనా, జీవితం అంటే ఇంతేనా, దేవుడు అంటే ఇంతేనా? అరే దేవుడితో మనం మాట్లాడచ్చా? దేవుడు కూడా మన పక్కనే ఉంటాడా? అరే భగవంతుని ఇంత కొలుస్తున్నాము, ఆరాధన చేస్తున్నాము, పూజిస్తున్నాము, అభిషేకాలు చేస్తున్నాము, అలంకారం చేస్తున్నాము, ఆయనకి మనం ఎందుకు చేస్తున్నాము? ఆయన దేవుడు అని చెప్తున్నాడు. అరే దేవుడు మనతో స్నేహితుల్లాగా పక్కన కూర్చో ఉంటాడా అన్న విధానాన్ని కూడా అన్నమాచార్యులు సంకీర్తన రూపంలో తెలియపరిచినటువంటి వ్యక్తి అన్నమాచార్యులు.
మరి భగవంతుడు అంటే ఏంటి, పూజ అంటే ఏంటి, కైంకర్యం అంటే ఏంటి, కీర్తన అంటే ఏంటి, హోమం అంటే ఏంటి, జపం అంటే ఏంటి, యాగం అంటే ఏంటి, ప్రతి దాన్ని సంకీర్తన రూపంలో రచించినటువంటి వ్యక్తి అన్నమాచార్య. 1408, 1408లో జన్మించి 6 సంవత్సరాలకే తిరుమల చేరి మళ్ళీ వచ్చేసి 16వ సంవత్సరం ఏట మళ్ళీ తిరుమలకి వెళ్ళిపోయిన అతను వివాహ సమయంలోనే తను రచించింది 32,000 సంకీర్తనలు రచి 14,000 సంకీర్తనలే లభ్యమైన ఇవే శ్రవణారవిందంగా ఉంటే కాలగర్భంలో కలిసిపోయినటువంటి సంకీర్తన ఎలా ఉంటాయో మనం ఊహించుకోవచ్చు. అన్నమయ్య కీర్తనలు వింటూ ఉంటారా?
ఉంటాం స్వామి.
మీకంతా అన్నమయ్య తెలుసా?
తెలుసు స్వామి. ఏంది స్వామి?
జయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్ అదజోద్రం ప్రసృతా పురాణి అదస్య మూలానమసంతు దాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఇది ఉపనిషత్తుల సారాంశం. శ్రీకృష్ణుడు అర్జునుకు ఉపదేశించిన విషాద కర్మశాస్త్ర ఫలములు సమాప్తం. తతపదం తత్పరిమార్గతవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవాధ్యాద పురుషం ప్రమద్యే యత ప్రవృత్తిః ప్రసృతా పురాణి. ఆ ఆ ఆ ఎవరి వాడో ఈ జీవుడు, ఎవరికి ఏమౌనో ఈ జీవుడు, ఎవరికి ఏమౌనో ఈ జీవుడు, ఎందరికి కొడుకుగాడి జీవుడు, వెనుక ఎందరికి తోబుట్టుడి జీవుడు, ఎందరిని భ్రమయించడి జీవుడు, దుఃఖమెందరిని గ్రావింపడి జీవుడు, ఎందరిని భ్రమయించడి జీవుడు, దుఃఖమెందరిని గ్రావింపడి జీవుడు, ఈ జీవుడు, ఈ జీవుడు, ఎవరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, ఎక్కడెక్కడ తిరగడి జీవుడు, వెనుక ఎక్కడు తన జన్మమీ జీవుడు, ఎక్కడి చుట్టమో ఈ జీవుడు.
ఎక్కడి చుట్టము ఈ జీవుడు, డెప్పుడెక్కడికి ఏగేను ఈ జీవుడు. ఎక్కడి చుట్టము ఈ జీవుడు, డెప్పుడెక్కడికి ఏగేను ఈ జీవుడు. ఈ జీవుడు, ఈ జీవుడు, ఎవ్వరెవ్వరి వాడు ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌను ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌను ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌను ఈ జీవుడు. దాన్ని రోజుకొక్క సంకీర్తన ఆయన రచిస్తే ఆ కీర్తన శ్రవణారవిందంగా దాని తాత్పర్యం తెలుసుకుంటే మన జీవితంలో మనం ఏం చేయాలి, ఏం సాధించాలి, ఎందుకు సాధించాలి, దాని తాత్పర్య రహస్యాలు తెలుసుకోవాలి. ఈరోజు నేను నిన్న ఉదయం కర్నూలు వెళ్ళాను. అక్కడ మా సేవకులు ఇంతమంది ఉన్నారని మన అన్నమయ్య సేవ నూతనంగా కొత్త కొత్త వ్యక్తులు నేను అనుకోవాలి. ఏం పంచుతుంది ఎవరైనా చెప్పగలుగుతారా? ఇన్నేళ్ళు పుట్టి పెరిగి ఈ స్థలంలో మీరు ఉన్నారంటే, నేను ఎప్పుడు ఆది కాలంలో మా తాత కాలంలో నేను అక్కడికి వెళ్ళిపోయాను. మీరు చెప్పండి. పౌరుషం. రామరాజ్యం.
ఆడ రామరాజ్యమే. నేను ఇప్పటికి 30 ఏళ్ల నుంచి సేవ చూస్తూనే ఉన్నాను.
పుష్కలమైనటువంటి
నేను అక్కడికి పోతా ఉంటాను. నేను చిన్నవాడిని, నీళ్లు పోసుకునే బట్టే గుడ్డలు వేసుకునే బట్టే సంబంధం కాదు.
నుంచి తిరుమల నంబి 1200 సంవత్సరాల నుంచి అనంతాళ్వారు వారు, 600 సంవత్సరాల నుంచి అన్నమాచార్యులు వాళ్ళ వంశాన్ని పట్టుకుంటూ నేటికి ఈ రోజు తరింపజేసేటువంటి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆ వంశాన్ని పట్టుకున్నారు. మనం ఏదో దేవుడిని పట్టుకున్నాం, దేవుడికి పూజ చేస్తున్నాం, దేవుడికి ఆరాధన చేస్తున్నాం, దేవుడికి అభిషేకం చేస్తున్నాం, తెలుగు తిడుతున్నాం, నివేదన చేస్తున్నాం అంటే దేవుడిని పట్టుకోవాలి. పట్టుకున్నారంటే ప్రపంచాన్ని ఏలేటువంటి ఒక రాజు వెంకటేశ్వర స్వామి. ఆయన పట్టుకుంటే నేటికి వదలకుండా అన్నమాచార్యులు, పెద్ద తిరుమలాచార్యులు, చిన్న తిరుమలాచార్యులు, తిరువెంగనాథాచార్యులు, అప్పలాచార్యులు, కోనప్పాచార్యులు, శేషాచార్యులు, రాఘవాచార్యులు, కృష్ణమాచార్యులు, అనంతాచార్యులు మా ముత్తాత గారు, శేషాచార్యులు మా తాతగారు, రామాచార్యులు మా తండ్రి గారు, నా పేరు తాళపాక స్వామి. 11 మంది పూర్వీకులు పంచమంది ధర్మాన్ని కారం పులుపు వగరు చేదు నానా రుచులతో భోంచేసి ఆ ఎంగిలి తీర్థాన్ని పుచ్చుకొని ఈ రోజు నేను స్వామి దగ్గర కైంకర్యం చేస్తున్నానంటే అది సేవా కైంకర్యాలు రుచులు కాదు, స్వామిలో ఉండేటువంటి ప్రవళికలు. సుప్రభాతంలో, ఏకాంతంలో, కళ్యాణోత్సవంలో, తోమాల సేవలో భగవంతుడు ఎలా ఉంటాడు అనే దాన్ని రుచులతో పోల్చినటువంటి వ్యక్తులు అన్నమాచార్య పూర్వీకులు వంశస్థులు.
వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని ఈరోజు స్వస్థానంలో ఇక్కడ కూర్చొని నాలుగు మాటలు చెప్తున్నానంటే వాళ్ళ తీర్థం, వాళ్ళ ఎంగిలి తీర్థం పుచ్చుకొని ఈరోజు నేను ఈ స్థానంలో కూర్చొని చెప్తున్నాను. భగవంతుడు ఇట్లా ఉంటాడా? భగవంతుడు మాట్లాడతాడా? ఏ రామాయణ కాలంలో భగవంతుడు మాట్లాడలేదా? మాట్లాడినాడా లేదా? మాట్లాడినాడా? అందరితో రాజపాలన చేశాడా? మరి అందరితో, భార్యతో మాట్లాడినాడు, బిడ్డలతో మాట్లాడినాడు, తల్లులతో మాట్లాడినాడు, తండ్రులతో మాట్లాడినాడు, ప్రజలతో మాట్లాడినాడు. సత్యధర్మం రెండు పట్టుకున్నాడు. మరి ద్వాపరయుగంలో కృష్ణుడు మాట్లాడినాడా? అందరితో మాట్లాడినాడా? రాజపరిపాలనలో కౌరవులు పాండవులతో మాట్లాడినాడా? మరి దేవుడు మాట్లాడతాడా లేదా? మరి ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఒక గర్భం దాల్చకుండా ఆయన ప్రకృతిలో వైకుంఠాన్ని వీడి ఇక్కడికి వచ్చినప్పుడు కొండ కోనల్లోనూ, ఎండ వాగుల్లోని, ఆకలి అనక, దప్పికనక, నీరు అనక ఏమీ లేకుండా 400 సంవత్సరాలు జీవించి కొండ కోణంలో ఏ వ్యక్తి మనకు కనిపించకుండా జీవిస్తే ఆయనకి అప్పుడు ఎవరైనా వ్యక్తి మనకు హైవేలో పోతా ఉంటాం, పోతా ఉంటే రే ఆకలిగా ఉందిరా అన్నాడు. స్వామి ఏ హోటల్ కనిపించలేదు స్వామి అనేసి డ్రైవర్ చెప్పినప్పుడు పోనీ దాహంగా ఉంది ఏదైనా కొట్టు చూడరా అంటే ఏదైనా చిన్న షాప్ ఆపురా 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 ఆ షాప్లో నీళ్ళు ఉందేమో అడగరా అంటే నీళ్ళు ఉందంటే వాడికి దేవుడు రా ఎండాకాలంలో హైవేలో పోతా ఉంటే ఆ షాప్లో ఒక నీళ్ళు తాగినాను రా అంటే వాడిని ఏమంటాం? దేవుడు రా. ఒక హోటల్ వెళ్తే ఆకలిగా ఉందంటే నాలుగు మెతుకులు వాడు చప్పగా ఉన్నా, చేదుగా ఉన్నా, కారంగా ఉన్నా, తీపిగా ఉన్నా ఏదో పెట్టాడంటే వాడు దేవుడు రా. ఇంత అడవిలో వీడు ఒక చిన్న హోటల్ పెట్టుకొని మన ఆకలి తీర్చంటే వాడిని దేవుడు అంటాం. 400 సంవత్సరాలు కొండ కోణంలో జీవించినటువంటి వ్యక్తి, మరి ఆయన నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. అదే లాజిక్లో మ్యాజిక్ ఉంటుంది, మ్యాజిక్లో లాజిక్ ఉంటుంది. ఇటు ఇవే భగవంతుడు నేర్పిస్తాడు. ఇట్లాంటివన్నీ నీ భక్తిని పరీక్షిస్తూ ఉంటాడు. ఏదో స్వామి నేను కొండకు వస్తాను, అంగప్రదక్షిణ చేస్తా ఉన్నాను, నడిచి వచ్చాను స్వామి, 300 రూపాయలు టికెట్ తీసుకున్నాను, లేదు స్వామి టికెట్ దొరకలేదు, నేను క్యూలో నడిచి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నాను, జీవీజీఎల్ నుంచే మాకు దర్శనం కల్పిస్తున్నారు అని దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి చూస్తాము. మీరు ఒకటే వస్తూ ఉంటారు. ఒక భక్తి వస్తే స్వామి నేను భక్తితో వచ్చాను స్వామి అనేసి దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన చూసినప్పుడు ఆయన అంటాడు, పక్కన అంటాడు, పాపం వీడు నడిచి
ఇదో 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 పడ్డీ బాబు ఆడ తాంబూలం ఇచ్చేటప్పుడు ఇదో.
అట్లా చెప్పరా నాన్న?
వీడియో తీయన్నా.
రాజమందిరం పుష్పగిరి సేవకుడు స్వామి. అవును స్వామి. మన పుష్పగిరికి మంచి సేవకుడు స్వామి. మారమ్మ దేవాలయం ధర్మకర్త. పుష్పగిరిలో వెనకుండి పనిచేస్తాను.
నారాయణ, నారాయణ, నారాయణ.
అన్నమయ్య.
నారాయణ.
ఆ.